వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి వేడుకలు పరిగిలో ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా మా డిసిసి అధ్యక్షులు ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి సార్ గారి ఆదేశాల మేరకు ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ వచ్చి ఇక్కడ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి నివాళులు అర్పించడం చాలా ఘనంగా చేసుకోవడం చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఆయన ఇన్ని సంవత్సరాలు అయినా ఆయన చనిపోయి, కానీ ఆయన ఆశయాలు మాత్రము మరవలేకపోతున్నారు జనాలు. ఎప్పుడు కూడా ఇంకా కూడా ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారి గురించే ఆలోచన చేసుకుంటారు. కాబట్టి ఆయన చిరస్థాయిగా నిలిచిపోయిన నాయకుడు ఎవరన్నా ఉన్నారని అంటే ఆ యొక్క వైఎస్ రాజశేఖర రెడ్డి మాత్రమే. కాబట్టి ఆయన ఎన్ని పథకాలు చేసిండంటే అవి గుర్తుండిపోయే విధంగా ఆయన పథకాలు చేసిండు. ఫీజు రియంబర్స్మెంట్ కానీ, రైతుకు రుణమాఫీ కానీ, ఉచిత కరెంటు కానీ, 2 రూపాయల కిలో బియ్యం కానీ, ఎన్నో చెప్పుకుంటూ పోతే ఆయన చేసే చాలా ఉన్నాయి. కాబట్టి అటువంటి నాయకుడిని మనం ఎప్పుడు కూడా మరవకూడదు. మనం ఆయన బాటలో నడిచే విధంగా ఇప్పుడున్న మన సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా కొంచెం ఆయన అడుగుజాడలో నడుస్తున్నారు. కాబట్టి ఇలా చూడు, ఆయన కూడా ఇలా ఏకకాలంలో రుణమాఫీ 2 లక్షల రుణమాఫీ చేసినంటే అప్పట్లో ఒక వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, ఇప్పుడు మన రేవంత్ రెడ్డి గారు. కానీ ఇంతకుముందు ఉన్న ప్రభుత్వాలు ఏమీ కూడా చేయలేరు. కాబట్టి మా కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైనా ఉన్నదంటే మాట ఇస్తే మాట తప్పని ప్రభుత్వం ఏదన్నా అంటే ఆనాడు సంధి ఇందిరాగాంధీ హయాంలో నుంచి రాజశేఖర రెడ్డి గారి పీరియడ్లో కూడా, ఇలా రేవంత్ రెడ్డి హయాంలో కూడా మాట ఇస్తే జనాలకు ఆ మాట తప్పని విధంగా కాంగ్రెస్ పాలన జరుగుతున్నదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
సెక్రటరీ.